Hi to everyone, welcome back to Sweety SS vlogs. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ 15 అండి. చాలా బాగా యూజ్ అయ్యే కిచెన్ టిప్స్ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటిని ఏ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చో చూసేయండి. చాలా సింపుల్గా ఉంటాయి. Let's start the video. First tip వచ్చేసండి, ఒక ఉలెన్ దారం తీసుకోండి. లడి దారం అంటారు కదా, తెలుగులో అయితే లడి దారాలు అంటారు. ఉలెన్ దారం వచ్చేసి మనం మామూలుగా ఫ్యాన్సీ షాప్లో అడిగితే ఇస్తారు కదా. ఒక మొల తీసుకుంటున్నాను. ఈ మొలకైతే ఈ దారాన్ని చుట్టేసి ఒక ముడేసుకోవాలి. ఓకే, ఒక చిన్న సైజు బాటిల్ తీసుకొని ఇందులో వేసేయాలి. ఉలెన్ దారాన్ని ఇలా బాటిల్లో వేసి మనం ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా వాటర్ని అందించవచ్చా అనేసి మీరైతే ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఒక టూత్ పిక్ తీసుకోవాలి. దీన్ని కూడా ఈ ఉలెన్ దారంతో కట్టేసేయాలి. చూడండి, ఇలా మొత్తం కట్టేసి మూలను అందులో దింపేసి ఈ టూత్పిక్ని బయట ఉంచేసి ఇప్పుడు బాటిల్ నిండా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇది జరిగే ప్రయోగం చూడండి, చాలా విచిత్రంగా ఉంటుంది. చూసి నిజంగా ఆశ్చర్యపోతారు. దారం మొత్తం లోపలికి వేసేసి చూస్తున్నారా, బయటికి వాటర్ వస్తున్నాయండి. ఉలన్ దారం నుంచి నీళ్ళు వన్ వన్ డ్రాప్ ఇలా పడుతున్నాయి. మీకు స్పష్టంగా కనిపిస్తుందా? చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. కింద ఇలా దింపేస్తే మనకి వన్ వన్ డ్రాప్ ఇలా పడుతూ ఉంటాయి. మనం ఎటైనా ఊరు వెళ్ళినప్పుడు మొక్కలకి వాటర్ పోసి వెళ్ళిపోతాము, కానీ 2 రోజులకి అవి ఎండిపోయినట్టు అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ ప్రయోగం చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే ఒకటేసారి నీళ్లు పోస్తే మొక్కలు కూడా పాడైపోతూ ఉంటాయి కదా. కానీ ఇలా డ్రాప్స్ డ్రాప్స్ లాగా పడుతూ ఉంటే ఏమవుతుంది, మొక్క చక్కగా నీటిని అయితే పీల్చుకుంటుంది. చూడండి, ఇక్కడ వన్ వన్ డ్రాప్ ఎలా పడుతున్నాయో. ఉలెన్ దారం ఏందంటే లోపల నుంచి వాటర్ని బయటికి తీసుకొచ్చి చూడండి, ఇలా కింద మనకి కనిపిస్తుంది కదా, ఇలా డ్రాప్స్ డ్రాప్స్ లాగా పడుతుంది. అంటే మనం ఇలా మొక్కలకి చక్కగా ఇవ్వచ్చండి. మొక్కలు పాడైపోతున్నాయి, చనిపోతున్నాయి అని బాధపడకుండా ఇలా చక్కగా బాటిల్లో ఉలన్ దారాన్ని ఇలా మొలకేసేసి ఇలా టూత్పిక్ గుచ్చేసి ఇలా పెట్టేసాను. చూడండి, నేను ఇలా దింపేస్తే మొత్తం వాటర్ అంతా one by one drop drop లాగా పడిపోయి ఇలా కిందంతా వాటర్ పోతున్నాయి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఒక మొక్క దగ్గరకు పెడదాము. కింద కూడా చూడండి, ఇలా వదిలేస్తే కింద కూడా వాటర్ పడుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మొక్కకు పెట్టేద్దాము. చూడండి నీళ్ళు ఎలా పడుతున్నాయి, వన్ వన్ డ్రాప్స్.
మీకు చూపించడానికి నేను చేతిలో పట్టుకున్నాను. మనం అలా వదిలేస్తే అందులో డ్రాప్స్ డ్రాప్స్ లాగా పడుతూనే ఉంటాయి. మొక్క చక్కగా నీళ్ళు అయితే మంచిగా అందుతాయండి. మీకు స్పష్టంగా కనబడడానికి నేను ఒక పీట మీద పెట్టాను బాటిల్ని అయితే. ఇప్పుడు చూడండి స్పష్టంగా కనిపిస్తుంది. అదిగో చూడండి ఎంత మంచిగా పడుతున్నాయి అసలు. ఇలా మనం మొక్కలకి నీళ్ళు ఇవ్వచ్చండి. మొక్కలు ఎండిపోకుండా ఇలా చక్కగా కాపాడుకోవచ్చు. మీరు కూడా ఈసారి ఈ ప్రయోగాన్ని ప్రయత్నించి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. మొక్కలు ఎండిపోకుండా మనకి ఎన్ని రోజులు ఊరెళ్ళినా కూడా మొక్కలు ఎండిపోకుండా మనకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. చిన్న బాటిల్, ఒక చిన్న ఉలన్ దారము, ఒక టూత్ పేకు, అదేవిధంగా మొల, అన్నీ ఇంట్లో ఉండేటివే కదా, ఇలా యూజ్ చేసుకోండి. ఈ ప్రయోగం అయితే చాలా బాగుండింది. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాంగర్స్ ఉంటాయి కదండి, ఈ హ్యాంగర్స్ని కొన్ని బ్యాంగిల్స్ తీసుకోండి. పాత గాజులు ఉంటాయి కదా, పాత గాజులను పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా చూపిస్తున్నట్టుగా వాడుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక చిన్న దారం ముక్కను తీసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాంగర్కి ఈ బ్యాంగిల్ని ఇలా దారంతో కట్టేయాలి గట్టిగా. హ్యాంగర్కి ఎన్ని బ్యాంగిల్స్ పడితే అన్ని బ్యాంగిల్స్ని అయితే ఇలా దారంతో అయితే మొత్తం కట్టేసేయండి. ఓకే, ఇలా స్టిఫ్గా ఉండాలి. పాత గాజులను ఇలా వాడుకోండి. ఇలా అన్నీ నాకైతే 4 పట్టాయి హ్యాంగర్కి అయితే. ఇలా 4 కట్టేసిన తర్వాత మనం ఏం చేద్దామంటే, మామూలుగా జెంట్స్ యొక్క షర్ట్స్ని ఆరబెట్టాలంటే చాలా స్పేస్ కావాల్సి వస్తుంది కదండి.
ఇప్పుడు రెండు బ్యాంగిళ్ళని అయితే ఇలా కట్టేసేయండి. అంటే అవి ఇటు అటు జరగకుండా కొంచెం స్టిఫ్గా ఉంటాయి, లూజ్ అవ్వకుండా మంచిగా ఉంటాయి కదా. ఓకే, ఇప్పుడు స్టిఫ్గా అయిపోయింది. ఇప్పుడు హ్యాంగర్కి ఒకటే హ్యాంగర్ని మనము షర్టు ఆరేయాలంటే ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది కదా తీగల మీద, చూసారా? అలా కాకుండా మనం ఇప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు హ్యాంగర్కి మనము బ్యాంగిల్ కట్టేసాం కదండి. అలా కాకుండా ఒక్కొక్క షర్టు ఒక హ్యాంగర్కి పెట్టినా కూడా ఒకటే షర్టు పడుతుంది. అలా కాకుండా ఇప్పుడు మనం ఈ బ్యాంగిల్ ఉన్న హ్యాంగర్ని ఇలా తీగకు పెట్టేసి 4 షర్ట్స్లని హ్యాంగర్కి చుట్టేసి ఒకటే దగ్గర మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ప్లేస్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. మనం ఎక్కువ బట్టలు ఆరబెట్టుకోవడానికైతే వీలుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఇలా బ్యాంగిల్స్లు పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఎన్ని షర్ట్స్ అంటే అన్ని షర్ట్స్ మనం ఇలా చక్కగా ఆరబెట్టుకోవచ్చు. షర్ట్స్ అనే కాదండి, మనం పాయింట్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఏవైనా సరే ఇలా మనకు ప్లేస్ కలిసి వచ్చేటట్టు మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనము పాలు పెట్టినప్పుడు అలా పెట్టేసి స్టవ్ మీద మర్చిపోతూ ఉంటాం కదా, అప్పుడు పాలు ఏమవుతాయండి, మొత్తం పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా ఈసారి అయితే ఇలా గరిటెను పెట్టేసేయండి. పెట్టేసి మీరు మీ పనిలో మీరు బిజీ అయిపోండి. ఏ మాత్రం భయపడకుండా ఎంత పాలు పైకి పొంగినా కూడా ఆ గరిటె పెట్టినప్పుడు ఏమవుతుందంటే పాలు పొంగి ఆ గరిటెను తగిలి మళ్ళీ కిందకి కూర్చుంటుందండి. చూడండి వీడియోలో ఇలా వచ్చి ఇలా గరిటెనైతే ఇలా తగిలి మళ్ళీ కిందికి కూర్చుంటుందండి. అంటే పైకి పొంగకుండా అక్కడి నుంచే స్టాప్ అయిపోయి మళ్ళీ మనకి స్టవ్ పాడవ్వకుండా అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. చూడండి, పై వరకు వచ్చి మళ్ళీ కిందికి కూర్చుంటున్నాయి పాలైతే. చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈసారి పాలు మరగబెట్టేటప్పుడు ఇలా గరిటె పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనెని చాలామంది మనం హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటూ ఉంటాం కదా, చాలా రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి జుట్టు దృఢంగా పెరగడానికి, ఊడుతున్న జుట్టును కూడా మనము ఆపేయడానికి, అంటే జుట్టు ఊడకుండా ఆపడానికి కూడా ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా. కానీ ఈసారి ఇలా వెల్లుల్లి కాంబినేషన్లో మీరు నూనె తయారు చేసి పెట్టండి, మీకు చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుందండి. దీనికోసం ఏం లేదండి, కొబ్బరి నూనె, మెంతులు, ఉల్లిగడ్డలండి, అదేవిధంగా కలోంజీ సీడ్స్, వెల్లుల్లి, మాందార ఆకు, మాందార పువ్వు, గోరెంటాకు, కరివేపాకు, అదేవిధంగా ఉసిరికాయ నేను ఎండబెట్టి ఉంచేసాను ఇంట్లోనే, దాన్ని మాత్రమే యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఇలా పారాచూట్ కోకోనట్ ఆయిల్ని తీసేసుకొని ఇప్పుడు ఈ తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఇందులో వేసేస్తున్నాను. ఉల్లిపాయలండి, మనం డైరెక్ట్ ఉల్లిపాయనే వేసి మీరు చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. వెల్లుల్లి అండి, వెల్లుల్లిని మీరు ఎప్పుడూ ఎక్కడ హెయిర్ ఆయిల్లో చూసి ఉండరు, కానీ ఈసారి ఇలా హెయిర్ ఆయిల్లో వెల్లుల్లి వేసి కనుక మనము నూనెని మరగబెట్టేసి కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, డాండ్రఫ్ తగ్గుతుంది. మెయిన్గా విపరీతంగా జుట్టు ఊడుతున్న వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను ఉసిరి గింజల్ని, ఉసిరికాయని ఇలా ఎండబెట్టి నేను ఇంట్లోనే ఇలా పొడి చేసుకుని నేను అప్పటికప్పుడే డైరెక్ట్ వేస్తానండి. హెయిర్ ఆయిల్ తయారు చేసేటప్పుడు నేను బయట కొనుక్కొచ్చిన పొడిని అయితే వేయను, నాకు అది ఎందుకో నచ్చదు. అంటే నచ్చదంటే అది నిజంగానే ఎంత కల్తీ ఉంటుందో అనేసి ఆ భయానికి వేసుకోను. చూడండి, ఇలా ఆయిల్ అంతా ఇలా మరగబెట్టాలి, సిమ్లోనే మరగబెట్టాలి. ఇవి మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే కరివేపాకునని యాడ్ చేయాలి, ముందే యాడ్ చేయొద్దు. కరివేపాకు ముందు యాడ్ చేస్తే ఏమవుతుందంటే నల్లగా మారిపోతుంది. అలా కాకుండా మనము కొంచెం మసిలిన తర్వాత ఈ కరివేపాకులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మీరు వెల్లుల్లి కాంబినేషన్లో కొబ్బరి నూనెతోటి హెయిర్ ఆయిల్ని తయారు చేసుకొని తలకు పట్టించి చూడండి, విపరీతంగా రాలుతున్న జుట్టునైతే చాలా త్వరగా కంట్రోల్ చేసేస్తుంది. అదేవిధంగా జుట్టు కూడా పొడుగు పెరుగుతుందండి, చిన్న చిన్న హెయిర్ అయితే బాగా పెరుగుతుందండి. మీరైతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకోవాలి. బాగా కూల్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో అయితే నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. అయితే ఈ ఆయిల్ వచ్చేసండి, మనం తల స్నానం చేయడానికి ముందు రోజు తలకు పట్టించేసి మసాజ్ కొంచెం స్మూత్గా చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ తల స్నానం చేసుకోవచ్చు. లేదు అలా టైం లేదంటే మాత్రం తప్పకుండా తల స్నానానికి 2 గంటల ముందు తప్పకుండా ఆయిల్ పెట్టుకోవాలి. 2 అవర్స్ కంపల్సరీ ఉంచుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకున్న ఆయిల్ని మనం ఒక గాజు గ్లాస్లో పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఈ ఆయిల్ని అయితే తప్పకుండా మసాజ్ చేయాలి. ఒక్క 2 to 3 minutes massage చేసేసి మనం అలానే వదిలేసి ఒక 2 అవర్స్ తర్వాత తలస్నానం చేసుకోవచ్చు. లేదంటే ముందు రోజు పెట్టుకుంటే ఇంకా చాలా బాగా హెల్ప్ అవుతుంది. టైం లేదనుకునే వాళ్ళు ముందు రోజు పెట్టుకోండి, లేదంటే మార్నింగ్ చేస్తే మాత్రం 2 అవర్స్ ఉంచుకోవాలి. మీరు కూడా ఎలా తయారు చేసుకోండి, ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బాడీకి డి విటమిన్ లేకపోతే మనకు కాల్షియం అనేది ఏ రకంగా తీసుకున్నా కూడా బాడీ స్వీకరించదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా 2 ఖర్జూరాలని తీసుకోండి. దీన్ని ఒక గ్లాసులో వేసేసి ఒక గ్లాసు వాటర్ పోసేసుకోవాలి. దీన్ని నైట్ అంతా మనం నానబెట్టాలి. నైట్ అంతా నానితే ఏమవుతుందంటే మనకు ఈ కీళ్ళ నొప్పులు చేతులకు వచ్చేస్తూ ఉంటాయి కదా, డి విటమిన్ లోపం ఉంటేనే మనకు అన్ని పెయిన్స్ వస్తూ ఉంటాయి. అంటే మనం ఏ రకంగా కాల్షియం తీసుకున్నా కూడా మనకు బాడీకి చేరదండి. దీన్ని ఇలా నైట్ అంతా ఇలా నానబెట్టిన తర్వాత ఎర్లీ మార్నింగ్ చూసి ఇవి చక్కగా నానిపోయి ఉంటాయండి. వీటిని మనం తీసుకోవాలి. బయటికి తీసేసుకొని వాటి గింజలు తీసేసి అయితే పరిగడుపున మాత్రమే తీసుకోవాలి, ఎర్లీ మార్నింగ్. అయితే ఇది 30 రోజులు తీసుకోవాలండి. 30 డేస్ తీసుకుంటే అప్పుడు మనకు డి విటమిన్ బాడీకి అంది మనం తీసుకునే కాల్షియం అనేది మనకు ఒంటికి పట్టి మనకు ఎటువంటి నొప్పులు రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరైతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. పరిగడుపున మాత్రమే తీసుకోవాలి, 30 రోజులు పాటించాలి. ఈసారి ట్రై చేయండి. ఇలా గింజలు తీసేసి తినేసేయండి, వాటర్ని తాగేయాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సబ్బు. సబ్బులని మనము అప్పుడప్పుడు తీసేసి మనము వాష్రూమ్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా సరే వాడేటప్పుడు సబ్బు పెట్టెలు లేనప్పుడు ఏం చేస్తాము, అలా పడేస్తూ ఉంటే కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈసారి ఏం చేయండి అంటే బాటిల్ మూతను తీసుకోండి. ఈ బాటిల్ మూతను తీసుకొని ఈ సబ్బుకి ఇలా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసి మనము వాడుకున్న తర్వాత మనం దీన్ని ఒక స్టాండ్ లాగా వాడుకోవచ్చండి. మీరు కూడా ఇలా పెట్టుకోండి. సబ్బులు పెట్టెలు లేవని బాధపడకుండా ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. చూడండి, నేను ఇలా మనం ఇలా డైరెక్ట్ కడిగేసుకొని దాన్ని ఇలా పక్కన పెట్టేసామనుకోండి, కింద పాడవ్వకుండా నీట్గా ఉంటుంది. సబ్బు కూడా చాలా రోజులు మన్నికగా వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి వాజ్లిన్. వాజ్లిన్ ఏం చేయండి అంటే మనకు చేతి వేళ్ళకి అప్పుడప్పుడు చిగుర్లు ఊడిపోతూ ఉంటాయి, చాలా నొప్పి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ వాజ్లిన్ తీసుకొని మనకి చిగుర్ల దగ్గర అయితే మంచిగా ఇలా పెట్టేసి కొంచెం మసాజ్ చేసినట్టు చేసేయండి. ఇలా డైలీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ చిగుర్లు అనేటివి మనకు ఊడకుండా నొప్పి రాకుండా ఈ వాజ్లిన్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఈసారి అయితే ట్రై చేయండి. మనకు సబ్బులు పడనప్పుడు అంటే ముఖ్యంగా బోలు తోమే వాళ్ళకైతే ఈ చిగుర్లు బాగా ఊడొస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా వాజ్లిన్ అయితే యూజ్ చేయండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జీడిపప్పులు. జీడిపప్పులను డైరెక్ట్ వేయించకుండా ఈ చిన్న చిటికను పాటించి మీరు వేయించి పిల్లలకి ఇవ్వండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్త్ కూడా చాలా మంచిది పిల్లలకి ఇస్తే. ఇలా నేనైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి మనము జీడిపప్పులను కనుక వేయించామనుకోండి, డైరెక్ట్ వేయించిన దానికంటే సాల్ట్లో వేయించామనుకోండి త్వరగా వేగిపోతాయి. అదేవిధంగా చక్కగా సాల్ట్ జీడిపప్పులు మంచి రుచితో కూడా వస్తాయి. ఒక్క 2 నిమిషాల్లోనే అయిపోతుందండి. పిల్లలు అడిగినప్పుడు మనం వీటిని స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనకు ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇలా మనం ఉప్పులో వేయించిన జీడిపప్పులు పాడవకుండా, పురుగు పట్టకుండా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా వేగాయా లేదా అని చూస్తున్నాను. కలర్ అయితే త్వరగా చేంజ్ అయిపోతుంది, సాల్ట్లో అయితే త్వరగా వేగిపోతాయండి. మీరు కూడా ఈసారి అయితే ఇలానే వేయించేసి స్టోర్ చేసేసి పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లలో పెట్టవచ్చు. మనం లంచ్ బ్యాగ్లో పెడతా ఉంటాం కదా స్నాక్స్ అప్పుడప్పుడు, పిల్లలకి ఇలా ఇవ్వండి, హెల్తీగా ఉంటాయి. ఎదిగే పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఒకసారి ఇలా ట్రై చేసి ఇవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పల్లీలు. పల్లీలు పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, కొంచెం వేళ్ళు కూడా నొప్పి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే బట్టలు ఆరబెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఈ క్లిప్పుల మధ్యలో వేసేసి ఇలా గట్టిగా నొక్కండి, చక్కగా పొట్టు అనేది అయితే ఇలా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా అయితే మనం గింజలను అయితే రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని పల్లీలైనా సరే మనము ఈజీగా తీసేయవచ్చు గింజలను అయితే. బాగుంది కదా చిట్కా, ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. ఇందులో ఒక స్పూనెడంతా కాఫీ పొడి తీసుకుంటున్నాను. బ్రూ కాఫీ పొడిని అయితే తీసుకుంటున్నాను. మనకి 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అయితే పచ్చి పాలను అయితేనే తీసుకోవాలి. పచ్చి పాలు తీసుకుంటేనే చాలా మంచిదండి. ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుని, లేకపోతే హాఫ్ టేబుల్ అయినా సరిపోతుంది. ఈ మూడు ఈ మిశ్రమాలని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసి కనుక మనము ఫేస్ గడ పెట్టుకున్నాం అనుకోండి, మన మొహం మీద అప్పుడప్పుడు నల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి కదా, ఆ మచ్చలను అయితే రిమూవ్ చేస్తుందండి. దీన్ని మంచిగా ఇలా మసాజ్ చేసినట్టు స్లోగా చేయాలి, ఎందుకంటే షుగర్ ఉంది కాబట్టి అది స్క్రబ్ లాగా మనకి కొంచెం కొంచెం రాకుతూ ఉంటుంది కదా, కాబట్టి స్మూత్గా ఇలా మంచిగా మసాజ్ చేసేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేసిన తర్వాత మీరు మొహాన్ని కడిగి చూడండి, ఫేస్ అయితే ఇలా వాటర్ పడితే జారిపోతూ ఉంటుందండి. అంత బాగా స్మూత్గా తయారవుతుంది, ఫేస్ కూడా చాలా గ్లోగా తయారవుతుంది. ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి. వెల్లుల్లి పొట్టులు ఎన్ని రకాలుగా తీయొచ్చో అసలు. ఇలా చూడండి, డైరెక్ట్ తీయాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఏం లేదండి, గట్టిగా కింద కొట్టేసేయండి. పల్లీలను కొట్టినట్టు కొట్టామనుకోండి, ఆ పైన గట్టిగా ఉన్న భాగం ఏమవుతుందంటే లూజ్ అయిపోతుంది. అప్పుడు మనం ఈజీగా తీసేయవచ్చు. మళ్ళీ ఇంకోసారి చూడండి, చాలా ఈజీ అండి. ఇలా ఎన్నెన్నో ప్రయోగాలు చేయడం కంటే ఇలా గట్టిగా కింద మనం ఫ్లోర్కి కొట్టినా కూడా చక్కగా వచ్చేస్తాయి కదా. గట్టిగా కొడితే సరిపోతుంది, పైన భాగం అంతా లూజ్ అయిపోతుంది. ఇలా వెల్లుల్లి పొట్టునైతే ఈజీగా తీసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనం మామూలుగా చేతులను కడిగేసుకొని మనం వంట చేసేటప్పుడు మన ఆయుధం ఏందండి చేతులు దూసుకోవడానికి నైటీ. ఈ నైటీ అయితే ఎన్ని రకాలుగా వాడేసుకుంటామో. అలా చేయకుండా ఈసారి ఏం చేయండి అంటే ఒక నాప్కిన్ తీసుకొని దానికి పిన్నిస్ సేఫ్టీ పిన్ పెట్టేసి మనం చేతులను అయితే ఎక్కడ తుడుచుకుంటామో ఆ నైటీ భాగానికి ఇలా తొడిగించేసేయండి. మనకు ఎప్పుడు వంట చేసినప్పుడు తడి తగులుతూనే ఉంటుంది కదా, అప్పుడు చక్కగా ఈ నాప్కిన్ తుడిచేసుకుంటే సరిపోతుంది, నైటీ పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆలు పొటాటోస్ ఉంటాయి కదండి. ఈసారి ఆలుగడ్డలను ఏం చేయండి అంటే మామూలుగా కిచిడీ చేసేటప్పుడు ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు, ఏవేవో ఐటెంలు పెడతా ఉంటారు. కానీ ఈసారి ఆలుగడ్డ వేసి చేయండి, కిచిడి అయితే చాలా టేస్ట్గా వస్తుంది. అదేవిధంగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా. చూడండి, కిచిడీలో మనం ఆలుగడ్డ వేస్తే ఏమవుతుందంటే దాని ఫ్లేవర్ తోటి కిచిడి అనేది మంచి రుచిగా వస్తుంది, తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కంప్యూటర్ కీబోర్డ్స్ ఉంటాయి కదండి, మధ్య మధ్యలో అయితే డస్ట్ బాగుంటుంది. అలాంటి వాటిని ఏం చేయండి అంటే పెయింట్ వేసే బ్రష్లు ఉంటాయి కదండి, ఈ బ్రష్ తోటి చక్కగా ఇలా తూడ్చేసేయండి. లోపల మధ్యలో ఇరుక్కున్న డస్ట్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. అదేవిధంగా సోఫాలు ఉంటాయి కదండి, సోఫాలు కానీ బెడ్స్ కానీ అక్కడక్కడ మనకు డిజైన్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్లలో అయితే మొత్తం డస్ట్ అంతా పేరుకుపోతూ ఉంటుంది. వాటిని తీయాలంటే మనం ఎంత తీసినా రాదు, కానీ ఈ బ్రష్తో అయితే చక్కగా రిమూవ్ అయిపోతుంది. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి తాళం చెవి అండి. తాళం చెవిని మనము ఇంకో తాళం చెవి గుత్తికి ఇలా లోపలికి పెట్టాలంటే అది ఓమానంగా రాదు కదా, కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక స్ట్రా తీసుకోండి. స్ట్రాని ఒక చిన్న ముక్క కట్ చేసేసుకోండి. చిన్న ముక్క కట్ చేసేసి ఇప్పుడు ఈ కీస్ తొడిగిచ్చేది ఉంటుంది కదండి రింగు, ఈ రింగుకు తొడిగిచ్చేసి ఈ తాళం చెవిని లోపలికి ఇలా పెట్టేసండి, ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా సింపుల్గా మనమైతే కీస్ని ఎక్కియొచ్చు. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.